Hello friends, welcome back to our channel. నేనైతే అమెజాన్ నుంచి Indus velly products తెప్పించుకున్నానండి. చాలా బాగున్నాయి, చాలా యూస్ఫుల్ అండి. నేనేమేమి తెప్పించుకున్నానో మీకు చూపిస్తాను రండి. నేను ఇప్పుడైతే ఇది వచ్చేసి ఒక చిన్న క్యారేజీ టైప్ తెప్పించుకున్నాను. ఇది దేనికి యూస్ చేసుకోవచ్చు అంటే, మనం ఇప్పుడు కుక్కర్లో ఒక టూ వెరైటీస్ ఏదన్నా ఉడికించుకోవాలి అని అంటే ఈ బాక్సుల్లో పెట్టి ఉడికించుకుంటే చాలా యూజ్, త్వరగా వంట అనేది అయిపోతుంది. మనం పిల్లలకి లంచ్ బాక్సులు త్వర త్వరగా ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఇందులో పప్పు కానీ, లేదంటే చాట్కి బఠానీస్ కానీ, లేదంటే ఉల్లగడ్డలు కానీ ఇలా అన్నీ పెట్టి మనం ఉడికించుకోవచ్చు. అలాగే ఇంకొకటి వచ్చేసి నేను ప్యాన్స్ ఒక బాండల్ ఒకటి, ఒక ప్యాన్ టైప్ ఒకటి, రెండు తెప్పించుకున్నానండి. ఇది కూడా చాలా బాగుంది. మనకి అడుగు అనేది స్టీల్ అయితే త్వరగా అంటుకుంటుంది కదా, దీంట్లో అడుగు అనేది అంటుకోకుండా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి తెచ్చు తెప్పించుకోండి. ప్రోడక్ట్ అయితే చాలా బాగుంది.